Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. మరి ఈ గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే ఎప్పుడు చేయబోతోంది, ఎవరెవరికి చేయబోతోంది, ఏ అర్హతలు ఉండాలి, దానికి సంబంధించిన వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే కనుక cm chandra babu naidu గారు అయితే కనుక మనకు దీపం పథకం కింద అయితే కనుక అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు ఏపీలో ఎన్నికల హామీల్లో భాగంగా దీపం పథకం ద్వారా అయితే కనుక ఈ యొక్క 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే కనుక పంపిణీ అయితే చేయనున్నారు. మనకు సంవత్సరానికి ఉచితంగా ఒక కుటుంబానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ అయితే కనుక చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అందులో భాగంగానే ప్రస్తుతం ఏపీలో సిలిండర్ ధర చూసుకున్నట్లయితే 850 రూపాయల వరకు అయితే ఉంది. ఇది ప్రాంతాల వారీగా అయితే కనుక కొంచెం అటు ఇటుగా అయితే ఉందన్నమాట. సో మొత్తంగా 3 ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తారు కాబట్టి మొత్తంగా చూసుకున్నట్లయితే 2600 రూపాయల వరకు మనకు, అంటే 2500 రూపాయల వరకు మనకు లబ్ధి అనేది అయితే పొందుతారనమాట ప్రతి సంవత్సరము ఆ యొక్క లబ్ధిదారులు అయితే కనుక. అందులో భాగంగానే మరి మనకు ఏ రకంగా ఈ సిలిండర్లు పంపిణీ చేస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క కర్ణాటక అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినప్పుడు అక్కడ బీజేపీ ఏం చెప్పిందంటే కనుక, సో అక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన హామీలలో 3 ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. సో అది కూడా ఎలా పంపిణీ చేస్తారు అంటే కనుక మనకు ఈ యొక్క వినాయక చవితి, దీపావళి, మళ్ళీ మనకు ఉగాది 3 పండుగలు వచ్చినప్పుడు ఆ ఫెస్టివల్కి ఒక్కొక్క సిలిండర్లను అయితే కనుక ఉచితంగా అందిస్తామని చెప్పారు. అక్కడ మళ్ళీ బీజేపీ అనేది అయితే ఓడిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే కనుక మనకు ఏపీలో ఏంటంటే కూటమి అధికారంలో ఉందన్నమాట. అంటే బీజేపీ, జనసేన, టీడీపీ 3 అధికారంలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా మనకు అదే పద్ధతిని ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే మనకు ఏపీలో కూడా అయితే కనుక ఉగాదికి, వినాయక చవితికి, దీపావళికి అయితే కనుక ఒక్కొక్క సిలిండర్ని అయితే కనుక అంటే సంవత్సరానికి 3 సిలిండర్లను అయితే కనుక అందించడం అయితే కనుక జరిగే అవకాశం అయితే ఉంది. సో అలా ఇచ్చినట్లయితే కనుక ఇప్పుడు వినాయక చవితికి అయితే కనుక మనకు ఒక ఉచిత సిలిండర్ని పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. లేదు ఒకవేళ అలా కాకుంటే కనుక సంవత్సరానికి సంబంధించి అంటే లబ్ధిదారు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు తీసుకున్నారో అన్ని సిలిండర్లకు సంబంధించి 3 యావరేజ్ తీసుకునేదన్నమాట. సో 3 సిలిండర్లకు సంబంధించిన డబ్బులు అనేది అయితే కనుక ఒకేసారి రీఫండ్ చేసే జరిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే మొదట మనము ఆ యొక్క డబ్బులు చెల్లించి సిలిండర్ అనేది తీసుకొని వస్తాం. అట్లా సంవత్సరంలో నువ్వు ఎన్ని సిలిండర్లు తీసుకొని ఉన్నావు, ఆ సిలిండర్లకు సంబంధించి గరిష్టంగా 3 సిలిండర్ల యావరేజ్ అనేది చూసి ఆ యొక్క డబ్బులను అయితే కనుక మనకు రీఫండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇలా కూడా మనకి పథకాన్ని అయితే కనుక అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట.
మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే కనుక ఇంకా విడుదలైతే చేయవలసి ఉంది. త్వరలోనైతే విడుదలైతే చేయబోతోంది. అందులో భాగంగా ఏ పథకానికి సంబంధించి ఏ ఏ రూల్స్ పెట్టే అవకాశం ఉంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మొదటగా మనకేంటంటే కనుక సంవత్సరానికి 12 సిలిండర్లు లోపు మాత్రమే వినియోగించుకున్న వాళ్లకు ఈ పథకాన్ని వర్తింపజేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఆల్రెడీ సబ్సిడీ అనేది 12 సిలిండర్లకే వర్తింపజేస్తున్నారు కదా, సో దీన్ని కూడా అయితే కనుక 12 సిలిండర్లకే వర్తింపజేసే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు నెక్స్ట్ ఏంటంటే కనుక ఇప్పుడు ఇంట్లో ఎంతమందికి ఇస్తారు ఉచిత సిలిండరు అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఇంట్లో కనెక్షన్స్ అనేది మగవారి పేరు మీద ఉంటుంది, ఆడవారి పేరు మీద ఉంటుంది అనమాట. సో కేవలం ఒకరికి మాత్రమే, ఒక రేషన్ కార్డుకు సంబంధించి కేవలం ఒకరికి మాత్రమే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా ఎక్కువ శాతం మహిళలకైతే కనుక మహిళల పేరు మీద ఉండే వాటికైతే పంపిణీ చేస్తారు. ఒకవేళ మగవారి పేరు మీద ఉన్నా కూడా నో ప్రాబ్లం అనమాట. సో వాళ్ళకు కూడా అయితే అందిస్తారు. అది ఎక్కడ మెన్షన్ చేయలేదన్నమాట, మహిళలకు మాత్రమే ఇస్తామని, కుటుంబానికి అని చెప్పారు కాబట్టి ఇంట్లో ఎవరి పేరు మీద ఉన్నా కానీ మీకు ఈ యొక్క కనెక్షన్లు అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట, 3 ఉచిత సిలిండర్లు అనేది. సో ఈ రకంగా అయితే కనుక మనకు రూల్స్ అయితే పెట్టనున్నారు. ఈ వీటితో పాటు ఇంకా మరికొన్ని కొత్త రూల్స్ కూడా మనకు అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే కనుక మనకు తొందరలోనే అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక విడుదలైతే చేయబోతోంది. ఒకవేళ అన్నీ అనుకున్నట్టు జరిగితే మనకు వినాయక చవితి కల్లా అయితే కనుక ఒక సిలిండర్ ఉచితంగా అయితే అందించే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కొద్దిగా టైం పట్టే అవకాశం అయితే ఉందన్నమాట ఈ పథకాలు అమలు చేయడానికి అయితే కనుక. సో దానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.